నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వ్యాస పౌర్ణమి, అలాగే గురు పౌర్ణమి. ఈరోజు జీ దొంతమూరు గ్రామం నుంచి సైకిల్ యాత్ర ప్రారంభించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం తిరుమల ఈ సైకిల్ యాత్ర అనేది కొనసాగుతూ ఉంది. సైకిల్ యాత్రికులకు 10 సంవత్సరాల నుండి కూడా సమరసత సేవా ఫౌండేషన్ తరపున జెండాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే తిరుమల దేవస్థానం తరపున కూడా వీళ్ళకి దర్శన భాగ్యం కలిగించాలని చెప్పి కోరడం జరుగుతుంది. సుమారు 10 సంవత్సరాల నుండి ఈ సైకిల్ యాత్ర అనేది ఈ దొంతమూరు గ్రామం నుంచి వెళ్తూ ఉన్నారు. ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు, ఆ స్వామివారి దర్శన భాగ్యం ఏ ఇబ్బంది కలగకుండా కలగాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ సైకిల్ మీద వెళ్తూ ఉన్న వాళ్ళు చాలా కష్టపడి ఇక్కడి నుంచి తొక్కుకుంటూ వెళ్తారు కాబట్టి వీరికి ఏ ఇబ్బంది కలగకుండా ఆ వెంకటేశ్వర స్వామి వారి దర్శనాన్ని తొందరగా కలిగేలా ప్రత్యేక దర్శనాల కోసం ఈ యాత్రికులను గుర్తించాలని కోరుతున్నాము. ప్రతి ఊరి నుంచి కూడా ఈ కార్యక్రమం మీద ప్రతి భక్తులు సైకిల్ యాత్ర అనేది చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. మన హిందూ సాంప్రదాయాల్ని పాటిస్తూ ఆ స్వామివారి సేవలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి భక్తులకు, ఇలాంటి సేవకులకు మనం ప్రత్యేక దర్శనాలు అనేవి ఇవ్వడంలో ఇబ్బంది ఏమీ ఉండదు కాబట్టి ఇలాంటి భక్తులను గుర్తించాలని కోరుతున్నాం.
జై శ్రీరామ్. జీ దొంతమూరు గ్రామం, రంగంపేట మండలం. ఈ గ్రామం నుంచి సుమారు 10 సంవత్సరాల నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం సైకిల్ మీద సుమారు 30-40 మంది అయితే ప్రతి సంవత్సరం వెళ్ళడం జరుగుతుంది.
ఓకే.
ఈ సంవత్సరం సైకిల్ యాత్ర అనేది ఈ రోజు ప్రారంభించారు. మనం ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా వీక్షిస్తూ ఉన్నాము. వీళ్ళ అనుభవాలను అయితే మనం అడిగి తెలుసుకుని
మరి దగ్గరికి
మాట్లాడే కార్యక్రమం చేద్దాం. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నారండి?
10 సంవత్సరాలు.
10 సంవత్సరాల నుంచి వెళ్తున్నారు. మీకు ఈ తిరుపతి వెళ్ళడం సైకిల్ మీద వెళ్తున్నారు కదా, మీకు ఎటువంటి సౌకర్యాలు ఏమన్నా జరుగుతున్నాయా? దారిలోని జరుగుతున్నాయా?
దారిలో సౌకర్యం
మీకు దారిలో ఆగుతుంటారు కదా, అక్కడ గుళ్ళ దగ్గర గట్టా ఏమన్నా ఏర్పాట్లు ఉంటాయా?
భోజనాలు ఏర్పాటు కట్టారు.
మీకు ప్రత్యేకించి ఎవరన్నా తీసుకెళ్తున్నారా మిమ్మల్ని వంటకే కట్టాను?
తీసుకెళ్తున్నారు సార్.
మీరు వంటకి ప్రత్యేకంగా జనాన్ని తీసుకెళ్తారు, మీకు వంట సదుపాయం మీరే చూసుకుంటారు.
వ్యాన్. నేనే.
అది కాకుండా దారిలో ఎవరన్నా కూడా భిక్ష పెట్టినా మీకు కార్యక్రమం జరుగుతుంది. మీరు ఇంత దూరం నుంచి సైకిల్ మీద వెళ్తున్నారు కదా, మీకు అక్కడ దర్శనం కోసం ఏమైనా ప్రత్యేకంగా ఏమన్నా వసతులు కల్పిస్తున్నారా?
ఏర్పాట్లు చేస్తున్నారు దేవస్థానం వారు.
ఏం కల్పిస్తలేదు. మీరు ఇక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నడకదారులకు వెళ్ళిపోతారా? నడకదారులకు వెళ్ళిపోతారు. చీకటి దర్శనం గట్రా ఏమీ ఉండదు.
లేదు లేదు.
ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నారు. సైకిల్ తొక్కగలమనుకుంటున్నారా కరెక్ట్గా?
కొద్దిగా ఎండపోతే ఎండపోతే అంటే తొక్కేద్దాం అనుకున్నాం.
ఓకే అనుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు ఫస్ట్ టైం కదా, ఎలా ఉంది సైకిల్ మీద వెళ్తాం?
సైకిల్ చాలా ఎంకరేజింగ్ ఉంది, చాలా ఆనందం, సంతోషంగా ఎంకమ్మ దర్శనం చేసుకుంటున్నాం.
స్వామివారి మీద దృష్టి పెట్టుకుని మీరు ఇంకా సైకిల్ మీద వెళ్ళిపోతున్నారు.
స్వామివారి మీద దర్శనం దృష్టి పెట్టి భారం స్వామివారి మీద వేసి.
ఈరోజు వర్షం వస్తుంది కదా, దాని గురించి ఎలా మరి?
వెళ్తున్నారు.
ఇదే ఫస్ట్ టైం.
మీరు ఫస్ట్ టైం వెళ్తున్నారు.
దేని?
ఇతను పవన్ కళ్యాణ్ కోసం
పవన్ కళ్యాణ్ గెలిస్తే సైకిల్ మీద వెళ్దామని మొక్కుకున్నారు.
మొక్కుకున్నారు.
ఆయన గెలిచారు కాబట్టి సైకిల్ మీద వెళ్తున్నారు.
వీరంపాలెం, పాత వీరంపాలెం.
పాత వీరంపల్లి. ఓకే, జై శ్రీరామ్. నమో వెంకట.
గోవిందా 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 గోవిందా! జై ముత్యాలమ్మ తల్లికి, జై ముత్యాలమ్మ తల్లికి, బెజవాడ దుర్గమ్మ తల్లి గోవిందా గోవిందా.